కైకిలే, అట్టి కైకిలే. ఈ కైకిలు కూడా చేతనైతలేదు, భూమి లేదు, జాగలేదు, ఏం లేదు నాకు. ముప్పై ఐదు కిలోల బియ్యం వచ్చి కూడా అవి కూడా రెండు మూడు నెలలు వచ్చినాయి, అవి కూడా కొట్టేసిర్రు. మాకు ఒక బియ్యం ఆరు కిలోల బియ్యం
నీకు వస్తుందా నెలకు ఇరవై ఐదు వందలు అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి, ఇస్తుండా రేవంత్ రెడ్డి?
ఇత్తలేడు, ఎవ్వరికి ఇత్తలేడు.
ఇత్తలేడా?
ఇంకా
ఇప్పుడు మీకు ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీలు వచ్చినాయి?
మాకే ఒక బియ్యం ఆరు కిలోల బియ్యం మునుపు పోసేటియే. ఈ యొక్క బియ్యం మునుపు కేసీఆర్ పోసినయే పోతాండు, ఒక బస్సే పీరు అంటాండు. ఇక మాకేం లేదు.
మంచిగా ఉందా అమ్మ బస్సు పథకం ఎక్కినావా ఎప్పుడన్నా?
ఏమున్నది, మా ఇక్కడికి వచ్చే వరకు మాకు బస్సు మన జాగే లేదు. అక్కడ నుంచే రెండేస్తారు, మేము నిలబడే పోవుడు. ఎందుకు మాకు జాగలేదంటే అంటారు కదా, మీ ఊరు మీ ఊరు వాళ్ళు ఏం చేస్తారు, కార్యకర్తలు వాళ్ళని అడిగి ఇంకో బస్సు వేసుకోరు అంటారు. అటు తాడిచేర మల్లారం తూన్లోళ్ళు మాకు బస్సు అక్కదనం కూడా లేదు. మా ఊరోళ్ళు అది కూడా అడుగుతలేరు. ఆరు కిలోల బియ్యం తప్ప ఇంకే ఇంకేం లేదు, గాడికి తప్ప ఇంకేమి లేదు.
అంటే ఇరవై ఐదు వందలు వస్తలేవు, గ్యాస్కి ఐదు వందలు రావట్లేదు, పెన్షన్ పెన్షన్ అన్న వస్తుందా?
లేదు. ఆ ఒక్కనికి వస్తుంది నా మోహన్కి.
ఎంత ఎంత వస్తుంది?
రెండు వేలు.
నాలుగు వేలు అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి సార్.
నాలుగు వేలు లేవు, రెండు వేలే.
అంతేనా?
ఆగు.
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిందమ్మా?
ఆ రెండు వేలు అప్పుడు కేసీఆర్ ఇచ్చిందే గయ్య రెండు వేలు.
కేసీఆర్ ఇచ్చిందే గయ్య రెండు వేలు.
గయ్య రెండు వేలు, ఈయన ఇచ్చింది ఏమి లేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి ఏ పథకం తీసుకోవట్లేదు?
ఏ పథకం లేదు, ఏ పథకం లేదయ్యా.
ఏ పథకం కనీసం ఇందిరమ్మ పథకం ఇల్లు తీసుకున్నావా?
అప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు లేనే లేదు, అది కూడా లేదు, ఏమి లేదు నాకు.
ఇవన్నీ ఏమి రావట్లేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నావు.
ఏం రావట్లేదు.
మీ ఎమ్మెల్యే ఇక్కడ వచ్చి ఏమన్నా మందలిస్తాడా మిమ్మల్ని ఎప్పుడన్నా?
ఆ ఎమ్మెల్యే వాళ్ళు మాకు వచ్చిన వాళ్ళు లేరు, పోయిన వాళ్ళు లేరు.
అంతేనా?
ఏవో ఎమ్మెల్యే వాళ్ళు వచ్చారు. ఏవో ఇప్పుడు ఎమ్మెల్యే అన్న వాళ్ళు ఎవరు వచ్చారు ఊరికి? అప్పుడు గెలిచినప్పుడే చెప్పారు పోయారు, ఇప్పుడు ఎవరు వస్తారు మాకు? ఏది లేదు.
ఏమేమి చెప్పిండు మీకు? ఏమేమి హామీ ఇచ్చిండు?
ఏమేమి చెప్పిండంటే బియ్యం పోతానన్నాడు, మన ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తానన్నాడు, బస్సు పిరి అన్నాడు, అన్నిటికీ ఆరు బస్తాలు ఇస్తానన్నాడు, ఆరింటికి ఒక బస్సు పెట్టిండు గంతే. ఆరు
ఇక్కడ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరో కూడా నీకు తెలియదు.
ఎమ్మెల్యే ఎవరో
మంతిని ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియదు నీకు.
మాకేవ ఎవరు వచ్చి పడికే, ఎవరు అడిగే పడికే ఏ తెలియదు.
అంతేనా?
వాళ్ళు పోసినాయి ఆరు కిలోల బియ్యమే తెచ్చుకుంటాను. ఇప్పుడు మూడు నెలలు పోసిండు, ఇక మళ్ళీ మూడు నెలలు పోతే దసరా వరకు పోతాను అన్నాడు. గంతే.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ పరిపాలన చూసిల్లు కదా మీరు, పోయిన పోయినసారి ఏమో కేసీఆర్ పరిపాలన చూసిల్లు, ఏది మంచిగా అనిపించింది నీకు?
అయినా అయినా పోసిన గవ్వే రెండు వేలు పింఛను గవ్వే ఉన్నాయి, గవ్వే ఆరు కిలోల బియ్యం పోతే గవ్వే ఉన్నాయి మాకు. ఒక బస్సు పిరి పెట్టిండుగా బస్సు ఉన్నది, ఇంకేమి లేదు మాకు వచ్చింది. అయ్యా ఉన్నదట్టు చెప్తాను అంతే.
అంటే ఏం పథకాలు రాలే మీకు?
ఏం పథకం రాలే మాకు ఇది వరకు, రూపాయి కూడా లేదు.
అయ్యా మంచిళ్ళు
ఆ, ఆ, నీ- నీకు నీకెంత వస్తుంది పెన్షన్?
గంతే రెండు వేలు
ఎంత?
గయ్యే రెండు వేలు.
రెండు వేలు
నాలుగు వేలు ఇస్తలేడా?
ఇగో గిట్ల ఇగో గిట్ల అన్నోళ్ళకే అప్పుడు కేసు గారు గీచే మన ఇట్లా
ఆ, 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 ఆ,
అన్నాడు.
ఎక్కిచ్చిండు అన్నాడు.
ఆ, ఆ.
వాళ్ళకే గయ్యే నాలుగు వేలు వస్తున్నాయి, ఇలా గవ్వే రెండు వేలు వస్తున్నాయి మునుపటి లెక్క.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా ఆటి తప్ప ఏం లేవు.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, సర్పంచ్ ఎలక్షన్ ఇవన్నీ వస్తా ఉన్నాయి. ఇప్పుడు జనాలు మళ్ళీ ఎవరికి ఎస్టేట్ ఉన్నారు? ఇప్పుడు మీ ఎమ్మెల్యేకి ఎస్టేట్ ఉన్నారా మళ్ళీ జనాలు?
ఇంకెవరన్నది ఇంకా మాకు ఇంకా
వేస్తారు వేస్తారు,
ఆ?
వేస్తారు కావచ్చు, కానీ ఇంకేది అన్నది లేదు.
అవి చూడండి అయ్యారు, ఇచ్చేటి చూడండి అయ్యారు.
ఇప్పుడు ఏమి ఇచ్చిండు, ఏమిటి కేసుడు, అది ఏదో బెదిరించి అట్లా ఆశపడి వేసినాం.
ఆ.
పదో తరగతి చదివిన వాళ్ళకు ఉద్యోగాలు అది దాని పిల్లగాళ్ళందరూ ఆశపడ్డారు. ఇప్పుడు ఏం చేసిండు అని అందరూ కథం బాధపడతారు.
ఉమ్. ఆహా, మీ ఎమ్మెల్యే ఉద్యోగాలు ఇప్పిస్తాను కూడా చెప్పిండు చెప్పిండు.
చెప్పిండు పది పన్నెండు చదివిన వాళ్ళకు నౌకర్లు కూడా పెట్టిస్తాను అన్నాడు అప్పుడు.
ఆ.
ఏది ఎవరికేం దొరికింది పాపం పోరగాళ్ళకు, చదువుకున్న వాళ్ళకి ఏం దొరికిందా?
అంతేనా? ఆహా.
ఏమి లేదు పాపం.
ఉమ్, ఉమ్.
మళ్ళీ గదే ఎవరు ఏం చేసుకునేదో గదే చేసుకుంటారు. ఏడన ఒకరు దొరికింది,
అంతేనా?
పట్టుకపోతాడట అమ్మంటాడు.
ఆహా.
ఏం లేదు, అన్ని గవే చేసినవి గవే.
ఉమ్, ఉమ్. ఉమ్.
మాకు ఏ పథకం అందలేదయ్యా,
ఇప్పుడు పోయిన పోయిన గవర్నమెంట్లో కేసీఆర్ రెండు వేలు పెన్షన్ ఇచ్చిండు అని చెప్పినావు కదా, ఆ పెన్షన్ ఇవ్వకపోయి ఉంటే ఏం చేస్తాను నువ్వు?
ఏం లేదు ఇక, ఏం లేదు.
ఆ,
నాకు ఇద్దరు కొడుకులు అయితే ఇద్దరు కొడుకులు కూడా కైకిలే. ఇక నాకు కైకిలు కూడా చేతనైతే లేదు.
ఆ,
ఆ ముప్పై ఐదు కిలోల బియ్యం వచ్చేటి భూమి లేదు, జాగలేదు, ఏం లేదయ్యా నాకు.
ఉమ్, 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 ఉమ్,
ఒక ఇల్లు ఏమున్నది, అది అప్పుడు ఇంధనమ్మ ఇచ్చిన ఇల్లు, అది కూలే పోతుంది.
ఉమ్, ఉమ్,
దాన్ని కట్టుకుందామంటే మళ్ళీ నాకు ఇల్లే రాయలే, ఏది లేదు.
ఉమ్, ఉమ్.
ఇక ఆధారం ఏమున్నది, ఏమి లేదు. చేసుకుంటే తిందాం, లేకుంటే వందామంటే చేసుడు కూడా చేతనైతే లేదు.